హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. Ramana reddy farming channel. ఈరోజు వచ్చి మనము అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామంలో ఉన్నాము. డేట్ ఫామ్స్లో Ramana reddy డేట్ ఫామ్స్ ఇది చూడండి. ఖర్జూర చెట్లకి గెలలు వచ్చినాక ఇది ఖర్జూర చెట్లకి మగపూత ఆడపూత కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత ఫ్రూట్ సెట్ అవుతుందన్నమాట. ఫ్రూట్ సెట్ అయినాక గొలలకి ఎక్కువ కాయలు వచ్చింటాయి అన్నమాట. అలా లేకోకుండా ఒక కాయ ఇడిసి ఒక కాయ పీకేయడం వల్ల, ఇగో చూడు మా కూలోళ్ళు ఎలా పీకేస్తున్నారో, అలా పీకేయడం వల్ల సైజు భారీ సైజు వస్తుందన్నమాట. కాయ సైజు ఒక్కోటి వచ్చి 30 గ్రాములు 35 గ్రాములు అట్లా వస్తుందన్నమాట. అంటే కేజీకి వచ్చి మినిమం 35 కాయలు తప్పితే ఒక 40 కాయలు అంతే, అంతకు మించి రావన్నమాట. అంటే సైజు ఏవనగా ఉంటుంది, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా కానీ ఇలా కాయల్ని ఒకటిడిసి ఒకటి పీకేయాలన్నమాట. అంటే ఒత్తు ఉంటాయన్నమాట ఎక్కువ. ఒక ఈకకొచ్చి కనీసం అంటే ఒక 35, 40, 50 కానీ ఉంటాయి కాయలు. దానిలో మనం 50 కాయలు ఉన్నాయనుకో 25 పెట్టండి, 30 ఉన్నాయనుకో 15 పెట్టండి, అలా 40 ఉన్నాయనుకో 20 పెట్టండి. అంటే ఒకటి ఒకటి పీకేయండి అనమాట.
ఎట్లా పోపించుకుంటే నువ్వు పోపించుకో.
ఇలా చూడండి, ఇక మా కూలోళ్ళు సరదాగా ఎలా ఆడుకుంటూ వాళ్ళు పీకేస్తున్నారు కాయలు చూడండి.
ఒక నెల వస్తుంది నీకు పట్ట పోయి.
మాది వచ్చి ఇప్పుడు వచ్చి ఈ తోట వయసు వచ్చి కరెక్ట్ 5 సంవత్సరాలు అనమాట. అగో కింద కాయలన్నీ పీకేసినట్టు చూడండి. అగో కాయలు పీకేసినటువన్నీ ఎలా ఉన్నాయో. ఇప్పుడు వచ్చి బఠానా గింజ సైజు ఉందన్నమాట కాయ, అదే ఖర్జూర కాయ. మనం అలా పీకేయడం వల్ల కాయ సైజు బాగుంటుంది, ఆరోగ్యకరంగానూ ఉంటుందన్నమాట. అంటే గాలి వెలుతురు బాగుంటుందన్నమాట. ఎవరైనా కానీ ఒక చెట్టుకి కానీ అలా పీకేసి ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్ మీకు బాగుందనుకోండి అలా పీకేయండి, లేదనుకోండి మనము అలాగే పెట్టచ్చు. కానీ చాలామంది కాపు వచ్చినాక పీకేయాలంటే పీకేయలేరన్నమాట రైతులు. ఎందుకంటే ఆ కాయలు ఇన్ని కాయలు మనము ఎవరైనా కానీ కాపు కాయలేదో అని అంటాము, ఇతనేంది కాయలు పీకేస్తామని అంటున్నారు అని అంటున్నాం. పీకేస్తే సైజు చూడండి ఎట్లొచ్చాయి, ఒకసారి సైజు చూడండి. ఆ సైజు చూడండి ఎంత సైజు వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇది చిన్న కాయే, నీకు దీనికి డబల్ వస్తుందన్నమాట కాయ. ఎవరన్నా కానీ కాయలు పీకేయడం వలన సైజు భారీగా ఉంటుందన్నమాట. దయచేసి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వెరైటీ వచ్చి బర్హీ వెరైటీ అనమాట. అంటే మన ఫ్రెష్ ఖర్జూర్ అనమాట. మన మ్యాంగో కలర్లో ఎట్లుంటుంది, మ్యాంగో మాగినప్పుడు ఎట్లుంటుంది పసుపు కలరు, అలాగున్నప్పుడు ఈ కాయని తెంపాలన్నమాట. అసలు స్వీట్ అయితే భలే తీపి ఉంటుందన్నమాట. ఒక్కసారి తిన్నారనుకోండి, 1 కేజీ తీసుకున్న వాళ్ళు మరీ వచ్చి 2-3 కేజీలు అడుగుతారనమాట. అంత స్వీట్ ఉంటుంది, అంత మధురంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చి బర్హీ వెరైటీ. అగాల మేము అన్ని పీకేసినాం చూడండి. ఒక గొలకొచ్చి కనీసం అంటే హార్వెస్టింగ్ చేస్తుండేది ఎల్లో కలర్లో ఉండే బర్హీ వెరైటీ అనమాట.
ఇప్పుడు చూడండి.
ఇది తినడం వల్ల ఆరోగ్యానికి కానీ ఎంతో మంచిది. ప్లస్ మీకు ఈ కాయ రుచి కానీ బాగుంటుందన్నమాట. ఫ్రెష్ ఖర్జూర అనమాట. ఇది మన మ్యాంగో టైప్ అనమాట. చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఎవరైనా తినచ్చు అనమాట. ఈ వెరైటీ వచ్చి బర్హీ వెరైటీ. మనము ఇప్పుడు తింటున్నామే ఎక్కడైనా, అది బెల్లం పాకులో ఉడకబెట్టిండే ఖర్జూర అనమాట. అది పోయిన సంవత్సరంలో పండింటే మనకి ఈ సంవత్సరానికి పంపిస్తారనమాట అరబ్ కంట్రీస్ నుంచి. ఇది అట్లా కాదు, మన ఫ్రెష్ ఖర్జూర అనమాట. మన అనంతపురం జిల్లాలోనే పండుతుందన్నమాట. ఎవరైనా తీసుకోవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. ఈ వెరైటీని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లీజ్ ఎవరైనా కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దయచేసి.